దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయం. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలును గూర్చి ఈ విధంగా పోలుస్తాడు దేవుడు, ద్రాక్ష చెట్టు అని, ఆయనే నిజమైన ద్రాక్ష వల్లి అని, పరమ తండ్రి ఏమో వ్యవసాయకుడని, నాలో ఎవరైతే ఫలించరో ప్రతి తీగను కూడా ఆయన తీసి పారవేస్తాడని. ఎందుకు తీసేస్తాడనంటే మిగతా కొమ్మలు బహుగా ఫలించాలని ఉద్దేశం కలిగి, అనగా మిగతా తీగలు బహుగా ఫలించాలని దేవుని ఉద్దేశమని తెలియచేస్తూ ఉన్నారు. దేవుని ఉద్దేశాన్ని మనం గమనించినప్పుడు ఇది కేవలము ద్రాక్ష చెట్టు గురించి చెప్పబడింది కాదు, ఇశ్రాయేలు జాతి గురించి చెప్పబడింది. ఆయన ఏమై ఉన్నారో, తన ప్రజలు ఎలాగ ఉన్నారో, వారి యొక్క స్వభావాలు ఎలాగున్నాయో, వారి పరిస్థితులు ఏమై ఉన్నాయో చాలా సుస్పష్టంగా ఆయన వివరిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు మనం చదివితే అక్కడ ఒక ద్రాక్ష తోట విషయమై ఒక పాట కనబడుతుంది. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయన మేలి రకపు తీగగా మనల్ని నాటాడని, అయితే అది చెడిపోయి కారు ద్రాక్షాలు కాచేటట్లుగా అయిపోయింది అని రాయబడి ఉంటుంది. అంటే దేవుడు తన ప్రజలను శ్రేష్టమైన వారిగానే ఉంచాడు. కానీ వారు ఏమవుతున్నారట? ఆ శ్రేష్టమైన వారిగా ఉండవలసిన వారికి అపవిత్రత చోటు చేసుకుంటుంది అని. వారు ఫలించవలసినటువంటి వారు మంచి తీగలుగా మంచి ఫలాలు ఫలించాలి, కానీ వారు చెడ్డ ఫలాలు ఫలిస్తున్నారు. కారణం ఏంటి అని అంటే వారు ప్రభువులో నిలిచి ఉండకపోవడమే. అందుకే ఆయన అంటాడు, నాలో ఫలించని, అంటే ఆయనలో ఫలించేటట్లుగా ఏ యొక్క వ్యక్తి అయితే ఉండరో వారి గురించి చెప్తున్నాడు. విశ్వాసుల యొక్క సఫలత, వారి పాప విముక్తి, ఇది దేవుడు మనకు అనుగ్రహించిన భాగ్యం. మనం ఏమవ్వాలి అనంటే ఆయనలో ఫలించవలసిన వారుగా ఉన్నాము అంటున్నాడు. కానీ ఈ పదిహేనవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఏమంటున్నారు ఆయన? ఫలించాలి అని. అసలు ఏ ఫలం ఫలించాలో అక్కడ రాయబడింది లేదు, కానీ బైబిల్లో అనేక చోట్ల ఫలాల గురించిన విషయాలు మనకి కనబడతాయి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆయన అంటూ అంటారు, మీరు మారు మనసుకు తగినటువంటి ఫలాన్ని ఫలించండి. ఎందుకు అంటే మనము ఫలించవలసిన ఫలము మార్పు నొందితే కలుగుతుంది అని. రోమపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనము నిత్య జీవం అనే ఫలమును ఫలించాలి అని ప్రభు కోరుకుంటాడు. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఆత్మ సంబంధమైన ఫలాలు కనబడతాయి. ఇలాగున అనేక చోట్ల ఫలాలు గురించిన వివరాలు ఉన్నాయి. మరి మనం ఏ ఫలం ఫలిస్తున్నాం? ఒక చెట్టు ఏదైతే విత్తనం వేసి మనం పెంచుతామో అది అదే ఫలాలను ఇస్తుంది. కానీ ఇశ్రాయేలు జాతి ప్రజలు మాత్రం ఏ విధమైనటువంటి విత్తనము నాటారో, దేవుడు ఎలాగున వారిని నాటాడో ఆ ఫలము కాక వ్యతిరేకమైన ఫలాలు ఫలించినట్లుగా మనకు కనబడుతుంది. ఈరోజు క్రీస్తులో ఎదగవలసిన విశ్వాసులు దేవుని సన్నిధికి వెళ్తూ ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు ఫలించవలసిన దానికి బదులుగా ఇప్పుడు ఏమవుతున్నారు అని అంటే శరీర సంబంధమైన ఫలాలను ఫలిస్తూ ఉన్నారు. క్రీస్తులోనికి వచ్చిన తొలి దినాలలో ఆత్మ సంబంధమైనటువంటి మనసు కలిగి ప్రార్థనా జీవితం, మందిరం పట్ల ఆసక్తి, వాక్యం వినే విషయంలో చాలా ఆసక్తి కనబరుస్తున్నారు. కానీ దినాలు గడిచేటప్పటికీ వారు ఆత్మ సంబంధమైన మనసును పోగొట్టుకుని ప్రభువులో స్థిరపరచబడవలసిన వారై ఉండి లోకానికి శరీర ఇచ్చలకు లొంగిపోతూ బ్రతుకుతూ ఉన్నారు. వారు ఫలించవలసిన ఫలాలు ఇటువేనా? ఎలాంటి ఫలాలైనా ఫలించాలి. కొన్ని కొన్ని ప్రలోభాలకు మనుషులు లొంగిపోతున్నారు. ఆర్థిక వివరాల కొరకు, ఆర్థిక సంబంధమైన అక్కరల కొరకు ఇలాగున్న శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు, ఆత్మను నలగొట్టుకుంటున్నారు. బైబిల్ ఏం చెప్తుంది? మీరు ఫలించాలి అని.
ఆ మనం ఫలించడం వల్ల ఏం కలుగుతుంది అనట, తండ్రి మహిమ పొందుతాడు అని. మరి తండ్రి మహిమ పొందే ఫలాలు ఆత్మ సంబంధమైనవి అయితే, మరి శరీర సంబంధమైన ఫలాలు ఫలిస్తే ఆయనకి సంతోషమా? అందుకే మనం బాగా ఫలించాలనట పనికిరాని వాటిని ఆయన తీసి పారేస్తున్నాడు అని చెప్తున్నాడు. నిజమైన విశ్వాసులు ఏదొక సమయంలో తప్పకుండా ఫలిస్తారు. ఎందుకనంటే వారు క్రీస్తులో ఉన్నారు కనుక. ఆయన ఉద్దేశం ఏంటి? ఆయనలో ఫలించకపోతే వారిని తీసి పారేస్తాడట. కారణం, ఫలించవలసిన వారు ఫలించకుండా ఉన్నారు. ఆత్మ సంబంధమైన వారు శరీర సంబంధమైన మనసును కలిగి ఉన్నారు. మరి మనం ప్రభువులో ఉండడానికే అవకాశం ఇవ్వాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకు దూరంగా ఉండే ఫలములు లేని బ్రతుకు ఉండకూడదు. ప్రతి విశ్వాసి కొద్దిగానైనా ఫలించేలా ఆ వ్యక్తి విషయంలో దేవుడు తప్పకుండా పని చేయటానికి ఇష్టపడతాడు. ఒక్కొక్క క్రైస్తవుడికి సరైన నమ్మకం దేవుడి మీద లేకపోతుంది. అయినా అతడు నిజమైన క్రైస్తవుడిగా మార్చబడాలని దేవుడు అతనికి నమ్మకత్వాన్ని కలుగజేస్తాడు. అలాగే ఒక వ్యక్తి ప్రభువులో ఉండి ఆ వ్యక్తి ప్రభువులో కట్టబడుట కొరకు దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకనే ఆ వ్యక్తి పనికిరాని పరిస్థితులు కట్ చేస్తాడు. మనం ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు పనికిరావు, అలాగ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. అందుకే అవి పనికిరావు, పారేస్తాం. కొన్ని పాడైపోయి ఉంటాయి, అవి పక్కన పడేస్తాం. పాత సామాన్లోడు వస్తే ఇచ్చేస్తాం. అంటే అవి పనికిరావు. మరి మనము ఆత్మ సంబంధంగా పనికిరాని వారిగా ఉంటే ప్రభు ఉద్దేశం ఏంటి? పనికిరాని వారిగా ఉండకూడదనేదే కదా, అందరూ కూడా ఫలించాలనేగా. మరి ఆయన ఉద్దేశాన్ని నేటి దినాన నిజ క్రైస్తవులుగా ఎందుకు పాటించలేకపోతున్నారు? నిత్య జీవము కొరకైనటువంటి ఆత్మ సంబంధమైన మనసు లేకపోవడమే కదా.
ఏ వ్యక్తి అయినా ఆ ద్రాక్షవల్లి అయినా యేసు ప్రభువులో ఉండి దేవుని కోసం ఏ ఫలాలు ఫలించాలో అలాగ ఫలించకపోతే దేవుని ఉద్దేశ ప్రకారంగా ఆ కొమ్మను లేకపోతే ఆ తీగను తీసి పారేస్తాడట. మంచివారైతే మంచి ఫలాలు ఫలిస్తారు, చెడ్డవారైతే చెడ్డ ఫలాలు ఫలిస్తారు. మేము క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వారందరూ కూడా క్రైస్తవులు కారు. ఎందుకంటే వారు కేవలము క్రీస్తుని మాత్రమే నమ్ముండొచ్చు, లేకపోతే నమ్ముతున్నట్లు బ్రతుకుంటారు. కానీ వారు ఇతరులకు మాదిరిగా ఉండేటట్లుగా ఉండరు. అలా ఉండకపోతే వారు క్రీస్తుకి సంబంధించిన వారు కారు. చాలా మంది మందిరానికి వెళ్తారు, చాలా మంది భక్తి చేస్తున్నాను అని అనుకుంటారు. కానీ ఆ క్రీస్తులో ఉన్నటువంటి ఆ భక్తిలో ఉన్న దైవ శక్తిని గుర్తించటం లేదు. ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, మీరు అప్పుడప్పుడు మందిరానికి వెళ్ళేవాళ్ళ? క్రమం తప్పకుండా వెళ్తారా? ప్రతిరోజు కొద్ది సమయం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ గడుపుతున్నారా? లేకపోతే నీకు బాధ కలిగినప్పుడు ప్రార్థన చెయ్యాలి అని అనిపించినప్పుడు ప్రార్థన చేస్తున్నారా? ప్రతిరోజు కొద్ది సమయము ప్రభుతో మాట్లాడుతూ ఆయన నాతో ఏం మాట్లాడతాడని వేచి ఉండగలుగుతున్నారా? పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి కనీసం ఒక అధ్యాయమైనా చదవగలుగుతున్నారా? మరి ఆత్మ సంబంధమైన ఫలాలు ఎలా ఫలిస్తావు? ప్రార్థన జీవితం లేదాయే, వాక్యం చదవాయే, భక్తి కలిగి ఉండటానికి విశ్వాసాన్ని కనపరచవాయే. ఇంక నీ జీవితం ప్రభులో ఎలాగూ నిలిచి ఉన్నట్లు, ఎలాగ నిలిచి ఉండగలుగుతున్నట్లు? చెట్టుకున్న ఒక కొమ్మను నరికి దాన్ని పెవికితో అంటిస్తే అది బతుకుతుందా? అది చెట్టుకే ఉంటది, కానీ అది ఎండిపోతుంది. పెవికేసి పెవికికేసి అంటించినంత మాత్రాన అది చెట్టు, నువ్వు నా దగ్గరే ఉన్నావు, నాతోనే ఉన్నావు గనుక నీవు కూడా నా సారాన్ని తీసుకొని అది ఏం చెప్పదు. నాకు మీరు వేరైపోయారు కనుక నాలో ఉన్న ప్రభావాన్ని ఏమీ నీలో పంపించను అని చెప్తుంది. అది పంపించదు. అది ఆ కొమ్మ తప్పకుండా ఎండిపోవలసిందే.
ఈరోజు క్రీస్తులో ఉన్నాను అని చెప్పుకునేవాళ్ళు ఇలాగున్న పెవికి కేసి ఒక కొమ్మను చెట్టుకు అతికించుకున్నట్లే ఉన్నారు. అందుకనే ఆయన ఉపమానం చెప్తూ త్రోవ పక్కన ఉన్నటువంటి జీవితాలని, ముండ్ల పొదల్లో పడిన జీవితాలని, మంచి నేలలో పడిన జీవితాలని, రాతి నేలలో పడిన జీవితాలని పోల్చుతారు ఆయన. ఈ త్రోవ పక్కనున్నవేమో చేశాయి? ఆకాశ పక్షులు వచ్చి ఎత్తుకుపోయాయి. వింటారు, సంతోషిస్తారు, కానీ ఏమీ ప్రయోజనం లేదు, అంతే. రాతి నేలలో పడిన వాళ్ళు ఏం చేస్తారు? చాలా సంతోషిస్తారు, కానీ శ్రమైన, బాధ అయినా, కష్టమైనా వచ్చినప్పుడు వాళ్ళు అంతే. ముండ్ల పొదల్లో పడిన వాళ్ళు బాగానే ఉంటారు, ఎదుగుతారు కొంచెం, కానీ ఎదుగుదామనంటే ఈ లోక సంబంధమైన విచారాలు వారి బ్రతుకుల్లో కలుగుతాయి, అంతే. ఆ విచారాల్లో పడిపోయి దైవ సంబంధమైన మనసును కోల్పోతారు. మరి ఎవరు ఫలించగలుగుతారు అంటే మంచి నేలను పడిన విత్తనాలు ఫలించినట్లుగా మంచి హృదయంతో వాక్యాన్ని అంగీకరించి వాక్య ప్రకారంగా బ్రతుకుతారే వాళ్ళు ఫలిస్తారు. వాళ్ళ గురించి ప్రభు చెప్తారు, వాళ్ళు ముప్పది, అరవది, నూరంతలు. ఎప్పుడైనా మనం చెప్తే ఒకటి, రెండు, మూడు అని చెప్తాం, కానీ ప్రభు అంటారు డైరెక్ట్ గా ముప్పై, అరవై, వంద శాతం ఫలిస్తారు అని. అంటే ప్రభువులో నువ్వు ఉండాలి అని అంటే ఏం చేయాలంటే దేవుని వాక్యమును నీ హృదయంలో భద్రపరుచుకోవడానికి తగినట్లుగా నీ హృదయమును చక్కపరుచుకోవాలి. రకరకాల చాండాలమంతా నీ హృదయంలో పెట్టుకుని నేను దేవునిలో ఉన్నాను అని అంటే దేవునికి అక్కడ చోటు లేదు. ఒక అపవిత్రాత్మ ఒక వ్యక్తి లోపలకు వచ్చి గందరగోళం చేసి పాడేసిస్తే అది బయటికి వెళ్ళిపోయి మళ్ళీ కొన్ని దినాలు అయిన తర్వాత వచ్చి చూస్తే ఆ హృదయం ఖాళీగా ఉంటే అది దానికంటే చెడ్డమైన మరేడు తీసుకొచ్చిందట. మొత్తం ఎనిమిది ఆ హృదయంలో దూరితే ఏమైతుంది? నీలో చెడుతనం, పాపం, అపవిత్రత అనేది రోజు రోజుకి శుభ్రం చేసుకుంటే బాగుంటుంది తప్ప రోజు రోజుకి పేరుకుపోయేటట్లుగా నూతనమైన చాండాలాన్ని లోపల తెచ్చుకుంటే దుర్వాసన జీవితం అయిపోదు. ప్రభు ఉద్దేశం ఏంటి? నాలో ఫలించండి, బహుగా ఫలించండి. ఒకవేళ లేదా నేనే తీసి పారేస్తాను, ఎండబెడతాను, శుభ్రం కాల్చేస్తాను అంతే. ప్రభులో నిలిచి ఉండాలని అని చెప్తున్నారు. మరి ఈరోజు ప్రభులో నిలిచి ఉండగలిగిన మనసు నీకుందా?
నిలిచి ఉండడం అంటే ఆయన ఉద్దేశం ఏంటి? నాలుగు నుంచి పది వచనాల్లో పది సార్లు కనపడుతుంది, నిలిచి ఉండి, నిలిచి ఉండి, నిలిచి ఉండండి అని. విశ్వాసులు దేవునిలో నిలిచి ఉండాలి, క్రీస్తులోనే నిలిచి ఉండాలి. ఆయన ప్రేమ అనే నేలలో మొక్కల్లాగా నాటుకుని ఉండాలి. శరీరంలో ఒక అవయవంలాగా అంటుపెట్టుకుని ఉండాలి. ఆయన ఆలయంలో ఒక రాయిలాగా ఉండాలి. అందుకంటాడు ఎఫెసీ మూడు పదిహేడులో ఆయనను అత్తుకొని స్థిరంగా ఉండండి అని. ఆయన శరీరంలాగా ఉండాలట. మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో శరీరం ఒకటే కదా, అవయవాలు అనేక ఉన్నాయి. అలాగనే శరీరంలో ఉన్న ఒక అవయవం ఎలాగైతే శరీరాన్ని అంటుకుపోయిందో క్రీస్తులో మీరు అలాగుండండి అని. ఎఫెసీ రెండవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మీరు రాళ్ళులాగా సజీవమైన దేవుని మందిరంలో ఉండండి అంటాడు ఆయన. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో ఒక కుటుంబంలాగా ఉండండి. ఏమి అద్భుతమైన మాటలు. అలాగే ద్రాక్ష చెట్టు అయితే కొమ్మల్లాగా ఆయనలో నిలిచి ఉండండి, కానీ వేరైపోవద్దు. బహుగా ఫలిస్తే ఏమవుతుంది? నా తండ్రి మహిమపరచబడతాడు. అప్పుడు నువ్వు మీరు నాకు శిష్యులుగా ఉంటారు. నేను ఎలా ప్రేమిస్తున్నాను మిమ్మల్ని, మీరు కూడా అలాగే ప్రేమించండి. నా ప్రేమలో నిలిచి ఉండండి, నా మాటల్లో నిలిచి ఉండండి, సంతోషంలో నిలిచి ఉండండి, ఒకరితో ఒకరు ప్రేమించుట్లో మీరు నిలిచి ఉండండి. అలా గనక చేస్తే మిమ్మల్ని నేను శిష్యులు అని అంటున్నానని ముందు చెప్పిన ఆయన నా స్నేహితులు అని అంటానన్నాడు. శిష్యత్వం కంటే స్నేహం గొప్పది. శిష్యుడిగా ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడైతే దేవునిలో నిలిచి ఉండటానికై సిద్ధపడతాడో, అలా ఉంటాడో, ప్రభు అంటాడు వాడిని శిష్యునిగా కాక నాకు స్నేహితుడు అంటాడు. ఏం గొప్ప మాట. నువ్వు అందరికీ స్నేహితుడివేమో, అందరూ నీకు స్నేహితులేమో, కానీ యేసు ప్రభు గనుక నీకు స్నేహితుడైతే నీ జీవితం ఎంత అమోఘంగా ఉంటది.
ఈరోజు దేవుడు గొప్ప అవకాశం ఇస్తున్నాడు. ఆయన దగ్గర శిష్యుడిగా బ్రతుకుతావో, ఆ శిష్యత్వంలో నుంచి నువ్వు స్నేహభావంలోనికి నడిపించబడటానికి ప్రయత్నం చేస్తావో, ప్రభు ఈరోజు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఆయనలో నిలిచి ఉండు. ఎంతకాలమో నువ్వు ఫలిస్తావని, ఎంతకాలమో నువ్వు ఫలిస్తావని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాడు తప్ప, ఎదురు చూసిన చూపులు అలాగే ఉండిపోతున్నాయి. కానీ నువ్వు ప్రభువులో నిలిచి ఉండలేకపోతున్నావు. ఏం అడ్డొస్తుంది నీకు? ఏది ఆటంకం కలుగుతుంది? ఏం వ్యతిరేకతలో నువ్వు వెళ్తున్నావు? ఏ పరిస్థితి నిన్ను అమాయకత్వంగా వెనక్కి లాగుతుంది? లోకానికి లొంగిపోతున్నావా? శరీర ఇచ్చలకు లొంగిపోతున్నావా? ఆర్థిక పరమైన వ్యవహారాల్లోనికి జారిపోతున్నావా? ఏ పరిస్థితి నిన్ను ఇబ్బంది పెడుతుంది? ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువారు ఈ లోక సంబంధమైన వాటన్నిటిలో నుంచి మనల్ని విడిపించగలగడానికి సమర్థుడై ఉన్నాడు. మనల్ని అన్ని విధాలు ఆశీర్వదిస్తాడు. ఆయనలో గొప్పగా బలపరుస్తాడు. నువ్వు మనుషుల మీద ఆధారపడి మనుషులు నమ్ముకోవద్దు. దేవుని మీద ఆధారపడి దేవుని పరిపూర్ణంగా విశ్వసించు. ఆయన నీ కొరకు ఆశ్చర్యమైన కార్యాలు తప్పకుండా జరిగిస్తాడు. నేను నమ్ముతున్నాను, ప్రభులో నువ్వు నిలిచి ఉండటానికే ప్రయత్నం చేస్తే నీ జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా తప్పక దేవుడు మార్చేస్తాడు. ఆయన అంటాడు, మిమ్మల్ని నేను దాసులని పిలవటం లేదు, మిమ్మల్ని దాసులుగా నేను పిలవటం లేదు, స్నేహితులుగా పిలవాలని అనుకుంటున్నాను. మీరు ఫలించాలి. ఫలించిన మీరు ఫలములో నిలిచి ఉండాలి. ఫలించేమంటే సరిపోదట, ఆ ఫలములో ఏం చేయాలి? నిలిచి ఉండాలంటున్నాడు. దేవుని ఉద్దేశం చూడండి, మనం అర్థం చేసుకోగలుగుతాం. మోషే అంటాడు కీర్తన తొంభైలో పదిహేడో చరణంలో, ప్రభువా మా చేతి పనిని స్థిరపరచు, మేము చేస్తున్న పనిని స్థిరపరచు. ప్రభువులో స్థిరపరచబడాలని ఆశ అతనికి ఉంది, అందుకే ప్రార్థన చేస్తున్నాడు. మరి నీకు ప్రభువులో స్థిరపరచబడాలని ఆశ ఉందా? కొంతమంది అనుకుంటారు ఈ లోక సంబంధంగా స్థిరపడాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ లోక సంబంధంగా నువ్వు స్థిరపడాలి అని అంటే అది ఎప్పటికీ కాదు. ఎందుకంటే అసలు ఈ లోకమే మనకి స్థిరము కాదు. ఈ సంగతి మర్చిపోయావు నువ్వు. అందుకే ఇది స్థిరమని నమ్ముతూ భ్రమలో బ్రతుకుతున్నావు. ఏది స్థిరం?
మన శరీరమే స్థిరం కాదు, మనకున్న అందమే స్థిరం కాదు, మన తల మీద ఉన్న వెంట్రుకలే స్థిరం కాదు కదా, మారిపోతూ ఉంటాయి. సైంటిఫిక్గా ప్రతిరోజునట మన శరీరంలో ఏదో ఒక మార్పు కలుగుతుందట, ఖచ్చితంగా మార్పు ఉంటుందట. మనకి తెలియకుండానే ప్రతిరోజు మనలో మార్పు కలుగుతూనే ఉంటుందట. మరి ఏది శాశ్వతం, ఏది స్థిరం? స్థిరమైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన ఒక్కరు మాత్రమే స్థిరం. ఆయన వెంబడించేవారు క్రీస్తులో స్థిరంగా ఉండగలుగుతారు. ప్రభులో మనం స్థిరంగా ఉంటే సరిపోతుందంతే. ఇక ఇతరమైన విషయాలకి ఏమీ మనం ఆశించిన అవసరం లేదు. అనేక పరిస్థితులు మన చుట్టుముట్టి మనం ఏం ఆలోచన చేయాలో, ఎలాగ ముందడుగు వేయాలో అర్థం కాక చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ప్రియ దేవుని జనాంగమా, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు ఈ రోజున. నువ్వు కన్ఫ్యూజ్ పడొద్దు, ఆయనలో ఉండటానికై ప్రయత్నం చేయి. దేవుడు తప్పకుండా నీ బ్రతుకును ఇతరులకు ఆశీర్వాదకారకంగా ఉంచుతారు అని ఏం చెప్తున్నాడు? నా మాట వినండి, నా మాట ప్రకారంగా బ్రతకండి. నా మాట ప్రకారంగా మీరు బ్రతుకుంటే పాపం మీలో ఉండదు. మీరు నా వాక్యాన్ని విని అంగీకరించకుండా ఉంటున్నారు, అందుకని నన్ను ద్వేషించేవారుగా ఉంటున్నారు. నన్ను ద్వేషించడం అంటే నా తండ్రిని కూడా మీరు ద్వేషిస్తున్నారు. అందుకే మీరు నన్ను నమ్మండి, క్రీస్తు ప్రేమలో ఉండండి అని ఆయన చెబుతూ ఉన్నారు. మీ బ్రతుకులు స్థిరపరచబడాలి అని అంటే ఆదరణకర్త మీకు అవసరమైంది. నేను ఆ ఆదరణకర్తను మీకోసం పంపిస్తాను. నాతో ఉన్నారు కదా, మీరు ఆయనతో ఉండేటట్లుగా మీకు ఆదరణకర్తను పంపిస్తానని ప్రభు చెప్తున్నాడు. ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు కనుక మనలో ఉంటే, నీలో ఉంటే నువ్వు స్థిరపరచబడతావు. కనుక నీ ప్రార్థన, పరిశుద్ధాత్మ దేవుడా నాకు సహాయం చేయి, నన్ను నీలో స్థిరంగా ఉండేటట్లుగా, క్రీస్తులో స్థిరంగా ఉండేటట్లుగా సహాయం చేయమని కోరు. తప్పకుండా నీ స్థితి, నీ పరిస్థితి స్థిరపరచబడుతుంది. అద్భుతమైన ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలిస్తావు. అటు కృప ధన్యత ప్రభు ఈ మాటలు విన్న వారందరికీ దయచేయునుగాక. ఆమేన్.